Bhajapa జాతీయ అధ్యక్షుడి ఎన్నిక దిశగా అడుగులు, సంస్థాగత స్థానిక ప్రక్రియ భారతీయ జనతా పార్టీ ముమ్మరం చేసింది. పార్టీ జాతీయ అధ్యక్షుడి ఎన్నికను నిర్వహించాలంటే కనీసం 19 రాష్ట్రాల్లో నూతన సారథుల నియామకాలు పూర్తి కావాలని చెప్పేసి కూడా ఇప్పటి వరకు telangana రాష్ట్రానికి సంబంధించి ప్రక్రియ కొనసాగుతుంది. కర్ణాటక, మధ్యప్రదేశ్ వంటి పెద్ద రాష్ట్రాలకు మరికొన్ని రోజుల్లో కొత్త నేతలు నియమించారు. దీనికి సంబంధించిన దాంట్లో కూడా నిన్న చూస్తూ ఉన్నాం మనం, ఏదైతే బీజేపీకి సంబంధించిన ఒక సంక్షోభం మాత్రం telangana రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. నిన్న గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉందో, మీకు మీ బీజేపీకు నమస్కారం అని చెప్పేసి కూడా ఆయన తన పార్టీ సభ్యత్వానికి ఎమ్మెల్యే అవసరమైతే ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేస్తా, నాకు ఎమ్మెల్యే పదవి కూడా వద్దని చెప్పేసి కూడా నేరుగా ఇప్పుడు ఉన్నటువంటి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో కిషన్ రెడ్డికి లేఖ సమర్పించడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ కొంతమంది ఈటల రాజేందర్ వర్గీయులు అయితేనేంది, లేకపోతే ధర్మపురి అరవింద్ వర్గీయులు అయితేనేంది కూడా తీవ్ర స్థాయిలో కూడా ఈ యొక్క బీజేపీ పార్టీ అధ్యక్ష పదవి ఎన్నిక సంబంధించి దాని మీద కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తారు. మొత్తానికైతే రామచంద్రరావు ఎవరైతే గత కొద్ది అంటే ముందు నుంచి కూడా ఆయన బీజేపీ నుంచి ఉన్నటువంటి రామచంద్రరావుకి ఈసారి అధ్యక్ష పదవి రానుందని చెప్పేసి కూడా స్పష్టమైన సంకేతాలు అంతా ఉన్నాయి. దాదాపుగా పేరు కూడా ఖరారైన నేపథ్యం ఉంది. గతంలో ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి రామచంద్రరావు మీద మంచి ఒపీనియన్ ఉంది పార్టీకి అయితే. ఒక నిరాడంబరుడుగా, దాంతోపాటుగా ఒక వివాద రహితుడుగా ఉన్నటువంటి రామచంద్రరావు పార్టీ పగ్గాలు చేపడితే కూడా పార్టీ కొంచెం ముందుకెళ్తుందని చెప్పేసి ఓవైపు అంటుంటే, కానీ కార్యకర్తల్లో మాత్రం, సామాన్య కార్యకర్తల్లో మాత్రం ఈ యొక్క బీజేపీ పార్టీ ఎన్నికకు సంబంధించిన దాంట్లో కూడా ఒక తీవ్ర స్థాయిలో వ్యతిరేకత అయితే వ్యక్తమవుతున్న సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. చాలామంది బీజేపీ కార్యకర్తలే ఈ యొక్క ఎన్నికని వ్యతిరేకిస్తున్నటువంటి మాట. దీంతోపాటు రాజాసింగ్ ఎపిసోడ్ కూడా ఖచ్చితంగా బీజేపీ పార్టీకి తలనొప్పులు మారే అవకాశం ఉంది. అయితే ఒక విధంగా చెప్పాలంటే ఎన్నికల్లో పోటీ చేయడం, ఈ యొక్క అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసినటువంటి ధర్మపురి అరవింద్ అయితేనేంది, లేకపోతే ఈటల రాజేందర్ కూడా వాళ్ళు ఈ యొక్క ఎన్నికను ఎవ్వరు వచ్చినా కూడా స్వాగతిస్తామని చెప్తున్నా కూడా రాజాసింగ్ వ్యవహారం మాత్రం కొంచెం బీజేపీ పార్టీకి అయితే పెద్ద తలనొప్పిగానే మారినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా hyderabad ప్రాంతాలకు సంబంధించినటువంటి బీజేపీ నాయకులు, ఏదైతే అర్బన్లో ఉన్నటువంటి బీజేపీకి సంబంధించిన కార్యకర్తలు, క్యాడర్స్ మాత్రం రామచంద్రరావుని అధ్యక్ష పదవిగా ఎన్నుకుంటే మాత్రం ఖచ్చితంగా బీజేపీ పార్టీకి తీవ్రంగా నష్టం వాటిల్లుతుంది. ఖచ్చితంగా ఆ యొక్క పార్టీ ఇన్ని రోజులు మేము కొట్లాడినందుకు, లేకపోతే నాయకుల కోసం ఉన్నందుకు, పార్టీని కొంత అంతో బలపరిచినందుకు, అంటే ఒకవైపు 8 మంది ఎమ్మెల్యేలని, మరోవైపు 8 మంది ఎంపీలను కూడా గెలిపించినందుకు మాకు సరిగా న్యాయం దక్కట్లేదు. అసలు ఏమాత్రం కూడా యాక్టివ్గా లేని, అంటే రాజకీయంలో యాక్టివ్గా లేనిటువంటి రామచంద్రరావుని తీసుకొచ్చి ఈరోజు ఆ పార్టీ పగ్గాలు అందిస్తే ఖచ్చితంగా ఆయనకు ఇంకొకటి ఏంటంటే సౌమ్యుడిగా ఉండే అవకాశం ఉంటుంది. ఆయనకు పెద్ద మీడియాలో కానీ తర్వాత ఎక్కడ కానీ కూడా కొంచెం అగ్రెసివ్గా మాట్లాడే అవకాశం అయితే రామచంద్రరావుకి అయితే ఎక్కడ కూడా లేదు. ఆయన ఎక్కడ కూడా మాట్లాడిన సందర్భాలు కూడా లేవు. అయితే ఏదేమైనా కూడా ఈరోజు telangana లో బీజేపీకి అంతో ఎంతో ఒక ఊపు తీసుకొచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా బండి సంజయ్ అని చెప్పుకోవచ్చు. బండి సంజయ్ తర్వాత కిషన్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఎలక్షన్లలో కొంచెం అంతో ఎంతో ఒక మంచి ఫలితాలను అయితే చూస్తున్నా కానీ కొంచెం క్యాడర్లో మాత్రం ఒక నిర్లిప్తత వచ్చిందని చెప్పేసి కూడా స్పష్టంగా చేసుకోవచ్చు. దాంతోపాటు ఏదో ఒక పార్టీకి బీజేపీ కొమ్ము కాస్తుంది, ఏదో ఒక పార్టీకి సంబంధించిన దాని మీద ఒక లోపాయికారిక ఒప్పందాలు అయితే ఉన్నాయని చెప్పేసి కూడా విమర్శ అయితే వ్యక్తం చేస్తూ ఉంది. దీంతోపాటు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి brs పార్టీకి ధీటుగా సమాధానం చెప్పాల్సినటువంటి నాయకులని పార్టీలో ఉన్నా కూడా వాళ్ళని కాదని చెప్పేసి ఈరోజు రామచంద్ర నాయక్ బీజేపీ బాధ్యతలు అప్పగించడంలో కీలక పాత్ర పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించారని చెప్పేసి కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అంటే రానున్న GHMC ఎలక్షన్లో ఒక వార్త అయితే మనకు బాగా వినిపిస్తుంది. GHMC ఎలక్షన్లకు సంబంధించిన దాంట్లో రైట్ ఒక వార్త అయితే చూపిస్తా. సోషల్ మీడియా వేదికగా ఇది బాగా వైరల్ అవుతూ ఉంది. రానున్న ఎలక్షన్లో బీజేపీ, janasena, అలాగే కాంగ్రెస్ పార్టీ వీలైతే ఈ మూడు పార్టీలు కలిసి కూడా GHMC ఎలక్షన్లో పోటీ చేస్తాయి. తెలుగుదేశం పార్టీ, janasena, తెలుగుదేశం, బీజేపీ దాదాపు ఈ మూడు పార్టీలు కలిసి రానున్న GHMC ఎలక్షన్లో పోటీ చేస్తాయని చెప్పేసి కూడా ఒక వార్త అయితే మనకు వస్తూ ఉంది. GHMC కి సంబంధించి అంటే అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి ఏదైతే ఇక్కడ సీమాంధ్రకు సంబంధించిన సెటిలర్ అయితేనేది చాలామంది కూడా ఈరోజు టీడీపీ పార్టీ కనుక hyderbad కు వస్తే ఖచ్చితంగా ఆదరిస్తారు. లేకపోతే రానున్న ఎలక్షన్లో కూడా అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి పట్టు విపరీతంగా ఉంటుంది. అర్బన్ ఏరియాలో టీడీపీకి కూడా విపరీతమైనటువంటి పట్టు ఉన్న సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం కూకట్పల్లి ఏరియాలో. తర్వాత janasena పార్టీ కూడా telangana లో పాగవేయాలని చెప్పేసి గత కొద్ది రోజులుగా అంటున్నమాట వాస్తవమే. దాంతోపాటు ఈ మూడు పార్టీలు ఏదైతే ఆంధ్రాలో కూటమిగా ఏర్పడ్డటువంటి ఈ మూడు పార్టీలు కలిసి GHMC ఎలక్షన్లో ఇక్కడ కూటమి అంటే బీజేపీ, janasena అండ్ టీడీపీ ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేయాలా. పోటీ చేసే క్రమంలోనే ఈరోజు రామచంద్రరావుకు ఈ యొక్క బీజేపీ అధ్యక్ష పదవి కట్టబెట్టబోతున్నారు. దాంట్లో కీలక చక్రం, కీలక పాత్ర, కీలక అక్కడ మొత్తం ఢిల్లీ వేదికగా రామచంద్రరావుకు మంత్రి ఏదైతే అధ్యక్ష పదవి రావడానికి ముఖ్య పాత్ర పోషించడని చెప్పేసి కూడా ఇటు బీజేపీ క్యాడరే చెప్తున్నటువంటి మాట. ఇదే కనుక కరెక్ట్ అయితే ఎట్లాగూ పార్టీ ఇంత మంచి స్ట్రాంగ్గా ఉంటుంది. ప్రస్తుతం ఇప్పుడిప్పుడే బీజేపీకి కొంచెం జవసత్వాలు telangana లో వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా telangana రాష్ట్రంలో బీజేపీకి మంచి రోజులు వస్తున్న నేపథ్యంలో కూడా ఈరోజు అధిష్టానం తీసుకోబోతున్న నిర్ణయం ఏదైతే ఉందో రామచంద్రరావుని ఖచ్చితంగా ఎవరైతే అధ్యక్ష పదవి మీద కూర్చోపెడితే మాత్రం పార్టీలో మళ్ళీ ఒక నిర్లిప్తత వచ్చే అవకాశం అయితే ఉంది. అగ్రెసివ్గా పేరుగాంచిన బీజేపీ పార్టీ మామూలుగా ఎప్పటిలాగానే స్తబ్దుగా మారిపోతుంది అని చెప్పేసి కూడా ఇక్కడ బీజేపీ క్యాడర్ అంటా ఉంది. దీంతో పాటుగా గతంలో ఏదైతే వెంకయ్య నాయుడుకు సంబంధించిన దాని మీద చాలా సంవత్సరాల పాటు ఇక్కడ బీజేపీ లీడ్ చేసిన సందర్భం, ఆయన ఎక్కువగా ఏదైతే వేరే పార్టీల మీద ఆధారపడడం, కేవలం మంత్రి పదవుల కోసం మాత్రమే ఆయన కేంద్ర మంత్రి పదవి కోసం మాత్రమే పనిచేశారని చెప్పేసి కూడా ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. అదే నేపథ్యంలో ఈ రోజు మామూలుగా అసలు ఎలాంటి సంబంధం లేకుండా ఇంట్లో ఉన్నటువంటి రామచంద్ర రావుని తీసుకొచ్చి వచ్చేసి బీజేపీ పగ్గాలు అప్పగించడంలో ఈరోజు చంద్రబాబు నాయుడు పాత్ర ఎంతో ఉందని చెప్పేసి కూడా బీజేపీ క్యాడర్ అంటున్నటువంటి మాట. సార్ దాంతోపాటు ఇది ఒక వార్త, అందుకే ఈ వార్త ఒకసారి చూస్తే మాత్రం మనకు అదే అర్థమవుతుంది. దీంతోపాటు జాతీయ అధ్యక్షుడు ఎన్నికలకు కూడా సంబంధించిన దాంట్లో బీజేపీ కూడా శరవేగంగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. రైట్, దీంతోపాటు కమల దళపతి రామచంద్రరావు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నామినేషన్ వేసిన మాజీ ఎమ్మెల్సీ, అధిష్టానం ఆదేశాలతో ఒకటే నామినేషన్ దాఖలు. నేడు ఏకగ్రీవంగా ఎన్నిక ప్రక్రియ అంతా లాంఛనమే. యువమోర్చా నుంచి రాష్ట్ర అధ్యక్షుడిగా సుదీర్ఘ ప్రస్థానం, 45 సంవత్సరాలుగా పార్టీలో వివిధ హోదాల్లో అనుభవం. రైట్, ఇది ఒక వార్త మనం చూసినాం. దాదాపుగా ఎన్నిక ఖరారైనట్టే. అంటే ముందుగా నామినేషన్ వేద్దామని చెప్పేసి ఎవరైతే అనుకున్నారో ఈటల రాజేందర్ కానీ లేకపోతే ధర్మపురి అరవింద్ కానీ వాళ్ళందరూ కూడా పక్కన తగ్గించేసి కూడా కేంద్రం ఒక అడుగులైతే వేసింది. అయితే దీనికి ఇక్కడ మనం రాజాసింగ్ ఇష్యూ ఇంత ముందుకు మాట్లాడుతున్నప్పుడు ఆయన నామినేషన్ వేస్తానికి కూడా కొంచెం అవకాశం ఇవ్వలేదు పార్టీ అధిష్టానం. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి ఆయన ఎమ్మటే పార్టీ మీకో దండం మీ పార్టీకో దండం అని చెప్పేసి కూడా ఒక వార్త మనం చూస్తూ ఉన్నాం. బీజేపీ సభ్యత్వానికి ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా, అధ్యక్ష పదవికి నామినేషన్ వేయకుండా అడ్డుకున్నారు ఆరోపణ. రాజీనామా లేఖను కిషన్ రెడ్డికి సమర్పిస్తున్నట్టు ప్రకటన. అసెంబ్లీ స్పీకర్కు రాజీనామా లేఖని పంపాలని సూచన. రైట్, ఆయన ఏమంటున్నాడు, నాకు అసలు ఈ పదవి వద్దు, నాకు ఈ బీజేపీ పార్టీ వద్దు, మీకో దండం మీ పార్టీకో దండం నాయన అన్న కాడికి ఈరోజు రాజాసింగ్ వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే గత గోషామహల్లో కూడా ఒక తిరుగులేని నేతగా ఉన్నారు ఆయన. ఎంత ఊపులో కూడా ఒక telangana ఉద్యమ ఊపులో కానీ, తర్వాత kcr ఒక మాన్యాలో మొత్తం ఉన్నా కానీ ఆ టైంలో ఖచ్చితంగా ఎంతో ఎంతో బీజేపీ పార్టీకి వెన్ను దన్నుగా నిలిచింది. కేవలం ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా రాజాసింగ్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, బీజేపీ పార్టీ నుంచి కొనసాగింది. అట్లాంటి రాజాసింగ్ ఈరోజు బీజేపీ పార్టీకి దండం పెట్టే పరిస్థితులు తీసుకొని వచ్చడం మాత్రం ఇక్కడ ఏదైతే అర్బన్ ప్రాంతాలు, ముఖ్యంగా hyderbad ప్రాంతాల్లో ఉన్నటువంటి బీజేపీ క్యాడర్కి అయితే అస్సలు నచ్చట్లేదు. ఇది ఏమైనా కూడా కనీసం అంటే వీళ్ళకి సంబంధించిన దాంట్లో ఈ వర్షన్ ఉంటే, నిన్న బీజేపీ నాయకులు కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. దాంట్లో రాణి రుద్రమాదేవి మాట్లాడుతూ అంటే క్రమశిక్షణ చర్యలు ఆయన మీద ఉంటాయి, ఖచ్చితంగా పార్టీకి వ్యతిరేక కార్యకలాపాలకు ఆయన దిగుతూ ఉన్నాడు. గత కొద్ది రోజులుగా ఆయన వ్యవహార శైలి అస్సలు బాగాలేదు, ఏదో ఒక పార్టీకి వంత పాడుతున్నట్టుగా ఉందని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేసినటువంటి మాట.